తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Municipal administration అధ్యక్ష గౌరవ మంత్రి గారికి బాగా తెలుసు. ఆనాడు మున్సిపల్ కార్మికులను ఐక్యం చేసి తెలంగాణ ఉద్యమానికి ఎంత గొప్ప సపోర్ట్ చేసుకున్నామో వారు ప్రత్యక్ష సాక్షులు. అక్కడ గెలిచినాడు స్వయంగా ఆనాటి ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు వచ్చి అక్కడ వాళ్ళకు శాలువ కప్పి వారు ఉపన్యాసం ఇచ్చినటువంటి ఉపన్యాస పాఠాన్ని కొంత మీకు పంపించే ప్రయత్నం చేస్తా. ఆనాడు వారు అన్న మాట ఏంటంటే, ఇప్పటికి కూడా ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండకూడదని చెప్పి కోరుకుంటున్నా, ఈ అవుట్సోర్సింగ్లో కార్మికులు దోసుకునే పద్ధతి మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాదు, గింత పెద్ద నగరంలో గిన్ని వేల ఎకరాల భూములు కలిగినటువంటి ఈ నగరంలో ఈ మురికిలో పనిచేసినటువంటి కార్మిక వర్గానికి ఇంటి జాగా ఇవ్వకపోవడం అనేటువంటి దుర్మార్గమైందని చెప్పి ఆనాడు వారి భాషలో వారు చెప్పినారు. కాబట్టి నేను తమరి ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి, ఇప్పటికి కూడా మీకు తెలిసి ఇంతకుముందు వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే గారు మాట్లాడినారు అధ్యక్ష, పర్మనెంట్ ఉద్యోగాల కంటే కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులే మున్సిపాలిటీలో ఎక్కువ మంది పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ జీతభత్యాల విషయంలో మీకు తెలుసు కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం 21,000 ఇస్తున్నారు, కానీ మన దగ్గర మాత్రం కనీసం 15,000 రూపాయలు దొరుకుతూ ఉంది. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి ఉద్యోగులందరికీ కూడా వాళ్ళకు జీతభత్యాలు కొంత పెంచాలి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిందని మొన్న మనం చూసిన పత్రికల్లో 8.75% ఇన్ఫ్లేషన్ ఒక సంవత్సరం వచ్చిందంటే ఈ 4 ఏళ్లలో 5 ఏళ్లలో ఎంత ఇన్ఫ్లేషన్ వచ్చిందో, ఇవాళ కొనబోతే కొరివి అమ్మబోతే అడవిలాగా ఉన్నది. కాబట్టి నేను 1,00,000 రూపాయల పైన ఉన్న జీతభత్యాలు పెంచడానికి కోసం అడుగుతున్నాను, కానీ అన్నమో రామచంద్ర అని చెప్పి మురికిలో పనిచేసి ఏ పూటకు ఆ పూట జీవనం కొనసాగించేటువంటి ఆ మున్సిపల్ కార్మికులు కావచ్చు, రేపు పంచాయతీరాజ్ వస్తే పంచాయతీరాజ్ కార్మికులు కావచ్చు, అలాంటి కార్మికులకు మాత్రం తప్పకుండా కొంత జీతభత్యాలు పెంచాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆనాడు ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నట్టుగా ఈ మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఆ కార్మికులకి కొంత ఇళ్ళ స్థలాలు కట్టాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే హైదరాబాద్లో ఎవరో ఇల్లు స్థలం కొనాలంటే అంత ఈజీ కాదు అధ్యక్ష. 30,000, 40,000, 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలకు గజం ఉంది కాబట్టి జీవితాంతం వల్ల సొంత ఇంటి కళ నెరవేరే ఆస్కారం ఉండదు. కాబట్టి దయచేసి మానవతా దృక్పథంతో ఆ మున్సిపల్ కార్మికులకు ఇళ్ళ జాగాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. మూడోది, ఇవాళ కార్మికులు ఒకవైపు మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావాలని చెప్పి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే ఒక 700 మంది కార్మికులని తీసేసినట్టుగా వాళ్ళు దరఖాస్తు అధ్యక్ష. దయచేసి కేటీ రామారావు గారు వాళ్ళంతా పేదలు ఉంటారు, అప్పుడప్పుడు కోపం వస్తే మీ పక్షాన మాట్లాడతారు, మీకు ఇతరంగా కూడా మాట్లాడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి చిన్న జీవితాల వాళ్ళు ఒకసారి ఉద్యోగం పోతే ఆ కుటుంబం అంతా రోడ్ల మీద పడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తొలగించినటువంటి కార్మికుల్ని మళ్ళీ ఒకసారి కన్సిడర్ చేసి మానవతా దృక్పథంతో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి తమ ద్వారా కోరుతా ఉంది అధ్యక్ష.